I'm going to my sister పెళ్ళి. హలో ఐషు.
వామ్మో, మా పెద్దమ్మోళ్ళ ఇల్లు. మా మమ్మీ అయితే మాటల్లో మునిగిపోయింది, పిలుస్తున్నా పలకట్లేదు.
మనమైతే ఇంకా మా అన్నమ్మ అయితే ఇంకా స్నానం చేస్తున్నాడు ఫ్రెండ్స్. నిన్న అయితే ఇంకా మట్టిలో బాగా ఆడుకున్నాడు. ఇంకా సాయంత్రం పూట ఎందుకులే మళ్ళీ జలుబు చేసేదని ఇంకా పొద్దున్న ఇంకా ఊరికి వెళ్తున్నాం కదా, ఇంకా అందుకనైతే ఇప్పుడు స్నానం చేస్తున్నాను.
ఇంకా మేమైతే ఊరైతే పోతున్నాం అనమాట. అందుకని చెప్పేసి మా అనుగాడు కూడా రెడీ అయ్యాడు. నేనైతే తలస్నానం చేశాను, అందుకని నా మొహం ఇలా ఉంది. ఇంకా అనుగాడు అయితే చూడండి గాయస్ ఎలా ఆడుతున్నాడు. వాడు మంచిగా రెడీ కూడా అయ్యాడు. నిక్కర్ వేసుకుంటానని ఒకటే గొడవ చేస్తున్నాడు. మమ్మీ అయితే ఇప్పుడే వద్దని చెప్పింది, గలీజ్ చేసుకుంటాడని. స్నానం అయితే పొద్దున్న 6కే చేపించాను గాయస్. ఇప్పుడు వాడైతే ఆ కాజల్ పెట్టుకొని పౌడర్ పెట్టుకొని మంచం మీద అయితే ఆడుతున్నాడు చూడండి. సండి సండి పకడో.
ఆట అయితే అయిపోయింది, కాసేపు ఆడింది. ఊరైతే
రాక్షసుడు గాయస్. డ్రెస్ వేసుకుండు. Welcome back to our channel.
RT love vlog. ఈ రోజు అయితే ఇంకా ఊరికి వెళ్తున్నాను ఫ్రెండ్స్.
ఊరైతే వెళ్తున్నాం అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి గాయస్.
పాపదైతే ఇంకా ఎంగేజ్మెంట్ ఈ రోజు అయితే. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత రెడీ అవుతాము. ఇప్పుడైతే ఇంకా సింపుల్ గా వెళ్తున్నాము. బయట అయితే ఇంకా వర్షం పడుతుంది. ఈ వర్షంలో ఇంకా ఏం రెడీ
చినుకులు పడుతున్నాయి.
గాయస్, ఈ చినుకుల్లో ఆటోలో అన్న బస్సులో అన్న జర్నీ చేస్తే ఆ కిక్కే వేరుండదు గాయస్. ఇంకా మా తమ్ముడు కూడా బట్టలు వేసుకొని స్ప్రే కట్టుకొని మంచిగా రెడీగా ఉన్నాడు. నలుగురం కలిసి బయలుదేరుతాం.
ఇంకా నేను కుట్టించుకున్న డ్రెస్ అయితే మిషన్ దగ్గర ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్. ఇంకా ఎంత బాగుందో చూడండి. ఇంకా మీకు అడ్రస్ చెప్తాను చెప్పాను కానీ మీరు ఇంకా మెసేజ్ చేయలేదు కదా ఫ్రెండ్స్. మీరు కూడా కుట్టించుకునేది అయితే చెప్పండి. వీడియో కంటే చూస్తూ ఉండండి.
తమ్ముడు చూడండి ఎట్ట చూస్తున్నాడు. చిన్ని గామ్ కాది చిన్ని.
అనమ్మ కూడా స్నానం చేసి పొద్దున్నే ఇంకా రెడీ అయిండు ఫ్రెండ్స్.
డ్రెస్ కైపోయినా తూ బోల్ డిష్ కైపోయిని. అమ్మో చోరు బుడము తోలే దిత్తి చిన్న. ఇంకా మా మమ్మీ అయితే ఇక్కడ బుర్కా అయితే వేసుకుంటున్నారు గాయస్. మా చెల్లి చూడండి హడావుడి చేస్తుంది, బ్యాగ్ తగిలించుకుంటుంది. ఇంకా నా స్కూల్ బ్యాగ్ అయితే తీసుకుపోతున్నాం.
ఇంకా చూసుకోవాలి కదా.
అల్హమ్దుల్లా.
అందరు లైట్ కాడకాజా ఫౌజీ.
బ్రో. సో గాయస్, ఇది మేము కుట్టించుకున్న డ్రెస్ చూపించినాం కదా వీడియోలో అయితే ఒకసారి.
ఆ డ్రెస్ అయితే ఇప్పుడు వేసుకున్నది.
ఇంకా మనం కూడా చూపిద్దాం. ఓ flash.
I'm going to my sister పెళ్ళి, I mean engagement.
పెళ్ళి కాదు, ఎంగేజ్మెంటే.
ఎంగేజ్మెంట్.
పెళ్ళికి ఒక వారం ముందు వెళ్తాం అనుకుంటా.
వారం కాదులే కానీ.
ఇలానే పెళ్ళి రేపనంగా ఈరోజు వెళ్తాం గైస్. అలానే ఆ కొత్త చెప్పులు ఎట్లా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
గాయస్ బాగున్నాయి కదా చెప్పులు, మా చెల్లి నాకైతే మస్తు నచ్చినాయి.
గాయస్ షాప్లో మా అక్క చాలా షో చేసింది, అస్సలు బాగాలేవు యావరేజ్ అది ఇది అని. ఇప్పుడు నేను నెయిల్ పాలిష్ వేసుకొని వేసుకుంటే మా అక్కకి కళ్ళు పగిలిపోయాయి.
తగ్గుమని మా చిన్న కోల చెప్పులు వేసుకుంటారు, టోకా ఊపుతున్నాడు చూడండి.
టెంట్ కారకి
అమ్మ జటకే అమ్మ తచ్చి హే.
టెంట్ కారకి
ఇంకా లోపలైతే లైట్లు ఆఫ్ చేసుకుంటున్నాం. ఇంకా ఎలక్ట్రిసిటీ అంటే ఎలక్ట్రిక్ మనం వేస్ట్ చేయకూడదు. మనం ఇంట్లో లేనప్పుడు లైట్లు ఫ్యాన్లు ఆఫ్ చేసి పోవాలన్నమాట.
చిన్న లైట్ అన్నా వేయాలి ఫ్రెండ్,
మరి దయ్యాల కంపలాగా మొత్తం లైట్లు ఆపేయకూడదు, ఒక చిన్న లైట్ అయినా ఉంచాలి.
చిన్న లైట్ అన్నా వేయాలి. బెడ్ లైట్ ఉంది, అది వేసాను.
సో గాయస్, ఇంకా ఇక్కడైతే కాగితాల బజార్లో మా పెద్దమ్మ ఉన్నారు కదా, మా పెద్దమ్మ వాళ్ళు మేము కలిసి అయితే వెళ్తున్నాము.
ఇంకా ఆమె అయితే ఇంకా బస్ స్టాండ్ దగ్గర కలుస్తాం ఆమెను నేను.
బస్ స్టాండ్ దగ్గరకు వస్తానన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత వ్లాగ్ తీస్తాను, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది.
చూడండి ఫ్రెండ్, కుళ్ళుపోతుంది, కొట్టుకుంటుంది అనేది అబ్బా అబ్బా అంటుంది, కుళ్ళిపోతుంది కూడా.
నాకు అట్లేం లేదు గాయస్, ఆ వాసన
అబ్బా నువ్వు కొట్టుకోలేదే.
మనిషికి ఒక న్యాయం, గొడ్డుకి దెబ్బ అంటారు కదా, అలా చేస్తుంది మా పాప.
గొడ్డుకొక. ఓ మమ్మీ డైలాగ్ గాయస్.
ఇక్కడ బాగా చెప్తుంది.
ఇంకా నేనైతే రెడీ అయిపోయాను, మా మమ్మీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా అక్క అయితే ఇప్పుడు మానుగాడిని అయితే చైన్ తీసుకొని వస్తుంది. ఇంకా అంతగా ఏం హెవీగా రెడీ అవ్వలేదు. ఇప్పుడు వెళ్ళి జ్యువెలరీస్ మొత్తం వేసుకొని బట్టలు చేంజ్ చేసుకొని ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వెళ్తాం గాయస్.
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రెడీ అవ్వాలి ఫ్రెండ్. కడ జిప్పు దాకునే దౌడు తీర్చుకే.
ఇంకా మేము ఫైనల్గా బయలుదేరుతున్నాం. వర్షం అయితే పడింది కదా, మమ్మీ చూడండి పైన ఆడేసింది. మా అక్కకైతే అది తలకు తగులుతుంది. భాయ్ అయితే రెడీగా ఉన్నాడు.
ఇంకా తలుపులు వేయాలి గాయస్ ఇప్పుడు.
ఇక్కడ పెద్ద బ్యాగ్స్ అంతా అయితే ఇక్కడ ఉంది గాయస్. అమ్మే ఆతిరా
సో గాయస్, ఇంకా ఇక్కడైతే ఇజ్జుగాడు అయితే చూడండి, అను అయితే ఊరు వెళ్తున్నాడు కదా, ఇంకా అనుగాడికి అయితే మాట్లాడటానికి అయితే వస్తున్నాడు బాయ్ చెప్పడానికి. ఇంకా వీళ్ళిద్దరు అయితే చూడండి ఎలా ఆడుతున్నాడో. ఇంకా ఇక్కడ లాస్ట్లో ఏమైందంటే మా చెల్లి వీడియో తీస్తూ తీస్తూ అను చైన్ అయితే లూజ్గా పట్టుకుంది. ఇంకా వాడి మెల్లో నుంచి అయితే చైన్ ఊడి పడింది. పడంగానే చైన్ ఊడి నా పేరు పెట్టి పిలుస్తుంది అల్లో ఐషు అని భయపడి.
ఏ చల్ హలో ఐషు
సో గాయస్, ఇంకా మేమైతే బయలుదేరామన్నమాట. ఇంకా మేమైతే బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తుంటే ఇంకా ఇజ్జుగాడు కూడా అయితే వచ్చిండనమాట అనుగాడితో పాటు ఇంకా సెండ్ ఆఫ్ చెప్పడానికి.
ఇజ్జుగాడుకా.
ఇంకా మేమైతే ఇక్కడ బస్ కోసం అయితే వెయిట్ చేస్తాం. ఇంకా బస్సు వచ్చిద్దేమో అని చూసాము, బస్ అయితే రాలేదు గాయస్. ఇంకా ఆటో అయితే ఎక్కినాం అనమాట.
आफरीन हाय बोल। कहाँ जाती है आफरीन? किसके रसम को? ఓకే. సో గాయస్ ఇంకా అనుగడ అయితే చూడండి వచ్చిపోయే వెహికల్స్ని అయితే చూస్తున్నాడు అనమాట ఆటోలో నుంచి బయటికి. ఇంకా వాడైతే మంచిగా ఇంకా ఎంజాయ్ చేస్తున్నాడు బయట నుంచి చూస్తూ. చల్ల గాలి వస్తుంది ఆటోలో, ఇంకా తొంగి చూస్తున్నాడు అనమాట బయటికి అలానే. సో గాయస్ ఇంకా ఇక్కడైతే నేనైతే అనుగాడు మంచిగా బయటకు చూస్తున్నాడు కదా, ఇంకా మొబైల్ బయటికి పెట్టి మంచిగా వీడియో తీద్దాము బాగుంటది అని చెప్పేసి క్యాప్చర్ చేద్దామని చెయ్యి అయితే బయటికి పెట్టిన అనమాట ఆటోలో నుంచి వీడియో క్యాప్చర్ చేయడానికి. ఇంకా ఒకటేసారి ఇంకా స్పీడ్ బ్రేకర్ అయితే వచ్చిందనమాట. ఇంకా నేనైతే వీడియో క్యాప్చర్ చేయడం అయితే ఆపేసాను అక్కడ ముందు నుంచి, ఎందుకంటే మళ్ళీ ఫోన్ కింద పడిందంటే ఏం లేదు గాయస్, ఇంకా మమ్మీ నన్ను వేసుకుంటుంది. ఇంకా మా మమ్మీకి తెలీదు ఫోన్ స్పీడ్ బ్రేకర్ దగ్గర ఇలా పడబోయిందని, పిచ్చి తిట్టుడు తిట్టింది మా మమ్మీకి తెలిస్తే. మీరు కూడా ఇలాంటి ధైర్య సాహసాలు చేయమాకండి గాయస్, మొబైల్ జాగ్రత్త మనం వీడియో క్యాప్చర్ చేసేటప్పుడు. కొంచెం అయితే మా మమ్మీ చేతిలో నాకు దెబ్బలు పడేయే. ఇంకా ఇదైతే బ్రిడ్జ్ అనమాట గాయస్. ఖమ్మం అను విజయవాడ అయితే వెళ్ళిపోవచ్చు గాయస్. మనమైతే ఇప్పుడు ఖమ్మం వెళ్ళాలంటే కోదాడ అడ్డు రోడ్ దగ్గరకు వచ్చి వెళ్ళాలి కదా, ఇంకా అలా కాకుండా డైరెక్ట్గా ఇక్కడ ఖమ్మం అయితే బ్రిడ్జ్ అయితే కట్టేశారు హైదరాబాద్ మీద నుంచి అలా ఖమ్మంకి వెళ్ళటానికి విజయవాడ ఇంకా ఎక్స్ప్రెస్ లాగా బ్రిడ్జ్ అయితే కట్టారనమాట కొత్తగా. ఇంకా మనమైతే ఊర్లోకి అయితే వచ్చేసాం అనమాట. సో గాయస్ ఇంకా ఇది మొత్తం మా పెద్దమ్మోళ్ళ ఇల్లు అన్నమాట. చూడండి ఇది మొత్తం మా పెద్దమ్మోళ్ళ ఇల్లు. ఇంకా అనునైతే అక్కడ కట్టేశాను. అను అను ఇంకా బయట ఏమో చూస్తున్నాడు వాడు. ఇంకా ఇక్కడ చూడండి గాయస్, పావురాలు పిలుస్తుంటే రావట్లేదు, పైన పైన ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి వాటి ఇల్లు అన్నమాట. పావురాలు పైన ఉన్నాయి.
అదే.
సో గాయస్ ఇవి పిల్లులు అయితే మా పెద్దమ్మోళ్ళ ఇంట్లో అయితే ఉన్నాయన్నమాట. చూడండి రెండు పర్షియన్ క్యాట్స్, ఒకటి క్రీమ్ కలర్ అను ఒకటేమో బ్లాక్ కలర్ గాయస్, బాగున్నాయి కదా.
गोश्त के टुकड़े ही तो खा दिया हाथ में।
ఇంకా ఇందాకలో అయితే నేను పావురాలు అయితే చూపించాను కదా, ఇంకా అవి కూడా మా పెద్దమ్మోళ్ళే అనమాట. మా పెద్దమ్మోళ్ళు పావురాలు ఇంకా అలానే పిల్లులు అయితే పెంచుకుంటారు. ఇంకా వాళ్ళ ఇంట్లో అయితే ఈ పిల్లులు అయితే ఉన్నాయి రెండు. ఇంకా పావురాలు కూడా మ్యాక్సిమం ఒక 50 పావురాలు అయితే ఉంటాయన్నమాట వాళ్ళ దగ్గర. చిన్న పిల్లలు కూడా ఉన్నాయి, ఇంకా చూపిస్తానన్నారు. ఇంకా ఫంక్షన్కి వెళ్ళాలి లేట్ అయిపోతుందని ఇంకా ఈసారి వచ్చినప్పుడు చూపిద్దిలే పెద్దమ్మ అని చెప్పాను అనమాట. ఈసారి వెళ్ళినప్పుడు అయితే పావురాలు చేతిలో పట్టుకొని ఫోటో అదే వీడియో క్యాప్చర్ చేసి పెడతాను గాయస్ చూడండి. ఇంక ఇక్కడైతే చూడండి ఈ పర్షియన్ క్యాట్స్ రెండు ఎలా ఆడుకుంటున్నాయో. ఇంకా ఈ పర్షియన్ క్యాట్ పేరు అయితే అదే ఇది దీని పేరు అయితే ఏమో మున్ని అనమాట. ఇంకోటి బ్లాక్ కలర్ ఉంది చూడండి, దాని పేరు అయితే మున్నా అనమాట.
బాగున్నాయి కదా రెండు. ఒక ఇదైతే గర్ల్ అనమాట, బ్లాక్ కలర్ అయితే బాయ్ అనమాట. ఇంక ఇక్కడైతే మా పెద్దమ్మ చేపల కూర అయితే వండారనమాట. అది చూడండి ముక్కుతో ఎలా స్మెల్ చూస్తూ దగ్గరకు వస్తుందో చేపల కూర స్మెల్కి. బాగుంది కదా పర్షియన్ క్యాట్. సో గాయస్ ఇంకా ఇదైతే ఫంక్షన్ హాల్ అనమాట. ఫంక్షన్ హాల్లో పెళ్లి కూతురు కూర్చున్న స్టేజ్ అనమాట గాయస్. ఇది చూడండి బాగుంది కదా డెకరేషన్ మొత్తం, లైటింగ్ ఫోకస్ కూడా చాలా బాగుంది అనమాట గాయస్.
నీ పేరేంటి? నీ పేరు? నిక్ నేమ్స్ ఏంటి? అజ్జుముజ్జు కదా. సో గాయస్ ఇంకా వీళ్ళైతే మా ఫ్రెండ్స్ అనమాట. ఇంకా అలానే చుట్టాలు కూడా, మా పిన్ని వాళ్ళ కొడుకులు. మా మమ్మీ అయితే మాటల్లో మునిగిపోయింది, పిలుస్తున్నా పలకట్లేదు.
ఇంకా ఇదైతే పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురు కదా తెచ్చారనమాట గాయస్. ఘాగ్రా అయితే తెచ్చారు గ్రీన్ కలర్ది, బాగుందనమాట. ఇంకా ఇదైతే దండలు ఇంకా లడ్డూలు చాలా అయితే తెచ్చారు, చెప్పులు ఇంకా ఇవన్నీ అయితే తెచ్చారనమాట గాయస్ పెళ్లి కూతురికి. బాగున్నాయి అనమాట పెళ్లి కొడుకు వాళ్ళు తెచ్చినాయి అన్నీ. సో గాయస్ ఇంకా ఫంక్షన్ అయితే అయిపోయింది అనమాట. ఇదైతే నెక్స్ట్ డే పొద్దున్నే అయితే పావురాలకి అయితే గింజలు అయితే వేశారు. చూడండి పావురాలు గింజలు అయితే తింటున్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Bye bye, take care, thank you for the watching.